ఇల్లు కట్టుకోవాలంటే ఒక ప్లాట్ కొనుక్కోవాలి కదండి, ఎక్కడో ఒక ప్లాట్ కొనాలి. ఇల్లు కట్టుకోవడం ఒక డ్రీమ్, ఒక కల ప్రతి ఒక్కరికి కూడా. ఇండిపెండెంట్ హౌస్. ఇప్పుడు ఫ్లాట్స్ అంటే ఎక్కడో ఫ్లాట్స్ కొనుక్కుంటున్నారు, కానీ కామన్ మ్యాన్కి, మిడిల్ క్లాస్ పర్సన్కి ఒక ప్లాట్ కొనుక్కొని కట్టుకోవడం, 50 యార్డ్స్ ప్లాట్ అయినా కొనుక్కొని కట్టుకోవడం ఒక గగనం. సో ప్లాట్ కొనుక్కునే ముందు స్క్వేర్గా ప్లాట్ ఉండే కొనాలా లేకపోతే రెక్టాంగిల్గా ఉన్న ప్లాట్ కొనాలా అనేది ఒక డౌట్ చాలామందికి. వాస్తులో ఫండమెంటల్ ప్రిన్సిపల్ ఏంటంటే, ప్లాట్ అంటే ఫండమెంటల్ ప్రిన్సిపల్స్లో ఇది ఒక ప్రిన్సిపల్. ప్లాట్ స్క్వేర్గా ఉండాలి లేదా రెక్టాంగిల్గా ఉండాలి అనేది మొదటి నియమం. ఏ మూలలు కూడా పెరిగి ఉండకూడదు. అంటే నైరుతి పెరిగి ఉండడం, పశ్చిమ నైరుతి పెరిగి ఉండడం, దక్షిణ నైరుతి పెరిగి ఉండడం, లేదా దక్షిణ ఆగ్నేయం పెరిగి ఉండడం, లేదా తూర్పు ఆగ్నేయం పెరిగి ఉండడం, లేదా ఉత్తర వాయువ్యం పెరిగి ఉండడం, ఇలా పెరిగి ఉండకూడదు మూలలు. కంపస్కి కరెక్ట్గా ఉండాలి. కానీ కంపస్కి కరెక్ట్గా ఎక్కడ ఈ రోజుల్లో దొరకడం చాలా కష్టంగా ఉంది. లేఅవుట్ చేసేవాళ్ళు కరెక్ట్గా లేఅవుట్ చేస్తే కరెక్ట్గా ఉంటుంది. ఒక 10 degrees 15 degrees okay deviation. ఈ మధ్యకాలంలో దిక్మూలం ఏర్పడిన ప్లాట్లు కూడా కనబడుతున్నాయి. సరే కొనేస్తున్నారు. వాటిని కట్టుకునే పద్ధతి వేరే. ఆ పద్ధతిగా కట్టుకుంటే దాంట్లో కూడా మంచి రిజల్ట్స్ తీసుకురావచ్చు. కానీ ముందుగా తీసుకోవాల్సిన జాగ్రత్త ప్లాట్ స్క్వేర్గా రెక్టాంగిల్గా ఉండాలి ఒప్పుకుంటాను. కంపస్ కూడా ఉండాలి. తర్వాత ఈశాన్యం మాత్రం పెంచాలి తప్పకుండా. ఈశాన్యం పెంచడంలో 3 రకాలుగా ఉంటుంది పెంచడం. ఒకటి ఈశాన్యం పెంచడం అంటే ఉత్తరం తూర్పు ఈశాన్యం కలిసి పెరగడం. ఇంకొకటి ఉత్తర ఈశాన్యం పెంచడం, ఇంకొకటి తూర్పు ఈశాన్యం పెంచడం. స్క్వేర్గా కొనుక్కున్నాక ప్లాట్ని ఇలా ఈశాన్యం పెంచాలి, స్క్వేర్గా కట్టుకోకూడదు. ఇంటికి స్థలానికి ఏ ఈశాన్యం పెంచామో ఇంటికి కూడా అదే ఈశాన్యం పెంచి కట్టుకోవాలి. ఇది తప్పనిసరి, మస్ట్ ఇది. లేదు ప్లాట్ స్క్వేర్గా ఉంది, ఇల్లుకి ఈశాన్యం పెంచుతాం, ప్లాట్కి ఈశాన్యం పెంచాం, ప్లాట్ స్క్వేర్గా కట్టుకుంటాం, ఇల్లు స్క్వేర్గా కట్టుకుంటాం అనేది చల్లదు. ప్లాట్కి ఏ ఈశాన్యం అయితే పెంచామో ఇంటికి కూడా అదే ఈశాన్యం పెంచి కట్టుకుంటేనే మంచి సంపూర్ణ ఫలితాలు ఉంటాయి. లేదా ప్లాట్కి ఈశాన్యం పెంచాం, ఇంటికి ఈశాన్యం పెంచలేదు, లేదా ఇంటికి ఈశాన్యం పెంచాము, ప్లాట్కి స్క్వేర్గా ఉంది అనుకుంటే కొన్ని సంఘటనలు జరుగుతూ ఉంటాయి. అక్కడ చాలామంది వస్తుంటారు, ప్లాట్ కరెక్ట్గా కొన్నామండి, కరెక్ట్గా కట్టుకున్నాం, కానీ బాధపడుతున్నామని. దానికి ఈశాన్య దోషం ఉంటుంది. ముందు ముందు వీడియోలో ఈశాన్యం అంటే ఈశాన్య దోషాలు ఎలా ఉంటాయో చెప్తాను.